బాబు పుట్టాడని చెప్పిన వెంబటే నా కొడుకును కూడా ఫస్ట్ చూడలేదు మా ఆయన. చూడక ముందే వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేశాడు. నాన్న అనేసి అంటే మామయ్యలకు ముందే తెలుసు ఇలాగ పెయిన్స్ వస్తున్నాయని చెప్పి మా ఆయన అయితే ఫోన్ చేశాడు. ఇంకా మా ఆయన అయితే చెప్పాడనమాట మా మామయ్యకి, నాన్న అనేసి అన్ని వెంబటే మా మామయ్య అడిగారట, నాయన పుష్ప ఎలాగుంది నాయన అనేసి అంటే నన్ను అడిగారు. అంటే పుష్ప బాగానే ఉంది నాన్న అనేసి అయితే అన్నాడంట. అయితే మా ఆయన కొద్దిగా వాళ్ళ నా వాళ్ళ నాన్నతో కొద్దిగా సరదాగా ఉంటాడండి. సరదాగా ఉండి మామూలుగా చెప్పాడంట, నాన్న పుష్ప డెలివరీ అయిపోయింది అనేసి అయితే చెప్పాడంట. చెప్పిన వెంబటే పోన్లే నాయన అనేసి అయితే అన్నారంట మామయ్య. తర్వాత ఏమో మా ఆయన చెప్పాడంట, ఎవరు పుట్టారు అనేసి అనుకుంటున్నావురా అనేసి అంటే మా మామయ్య నాకు ఎవ్వరు పుట్టినా పర్వాలేదురా, నాకు మనవడైనా పర్వాలేదు మనవరాలైనా పర్వాలేదురా అనేసి అయితే వీళ్ళిద్దరూ కొద్దిగా జోక్గా ఉంటారు తండ్రి ఇద్దరు కూడా. ఇంకా తర్వాత అయితే చెప్పాడంట మా మామయ్యకి, నాన్న బాబు పుట్టాడు నాన్న అనేసి అయితే చెప్పాడంట. ఆ తాత ఇలాంటి మూమెంట్ అప్పుడు ఆ తాత అనేది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో కదా, ఇంకా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనవడు అనేసి అంటే ఏ తాతకైనా ఒక మెట్టు ఎగస్టే కదా, నా వారసత్వం వచ్చింది అనేసి అన్నట్టు. ఇంకా మా మామయ్య కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. నేను ఊరు వచ్చిన తర్వాత మా ఇరుగు పొరుగు ఉంటారు కదా, వాళ్ళైతే నాకు చెప్పారు, నీకు కొడుకు పుట్టాడని మీ మామ కాల్ అయితే ఆగలేదమ్మా, ఆ సంతోషం ఏం చూస్తామో, నాకు మనవడు పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు అని చెప్పి ఊరల్లా చాటేశాడని చెప్పి వీళ్ళందరూ నాకు చెప్తున్నారు. ఏ తాతకైనా ఇది ఒక బెస్ట్ మూమెంట్ అనే నేను చెప్తాను. ఇంకా మామయ్య మా మామయ్య నాతో మాట్లాడారు, పుష్ప ఏ అమ్మ బాగుందా ఎలాగుందమ్మా అనేసి అంటే పర్లేదు మామయ్య అనేసి అన్నాను. ఇంకంతే, రెస్ట్ తీసుకోయమ్మా, ఉదయము అత్తమ్మను పంపేస్తాను అనేసి అయితే అన్నారు. సరే మామయ్య అని నేను చెప్పేసాను. ఇంకా నా తండ్రి నాకు అంత ఎక్కువ మాట్లాడేవాడు కాదు మా నాన్న నా మీద కోపంతో. కానీ మా మామయ్య అయితే ప్రెగ్నెన్సీ టైంలో కూడా నాకు రోజు ఫోన్ చేసి అది తినమ్మా, ఇది తినమ్మా, ఇంకా టైంకి తినమ్మా, మంచిగా పడుకోయమ్మా, మంచిగా ఎక్కువ సెల్ చూడకమ్మా అని చెప్పి ఒక కన్న తండ్రి కూతురికి ఎలా చెప్తాడో మా మామయ్య అయితే నాకు అలా చెప్పేవారు. ఇదంతా నేను ఎంత గొప్ప అయిపోయి నేను ఇంత హ్యాపీ మూమెంట్ అనేది నా వీడియోస్లో నేను పెట్టుకుంటే, ఇంకా ఇది చూసిన వాళ్ళేమో ఇదేదో తప్పు చెప్పు, ఇదేదో తప్పు చేసినట్టు, ఇదేదో తప్పుడు వీడియోలు పెడుతున్నట్టు అయితే మాత్రం కొందరు నా వీడియోలను చూసి ఇంకా కొందరైతే మాత్రం తెగ ఫీల్ అయిపోతున్నారు అనమాట. వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నాను, ఇది నేను క్రియేట్ చేసింది అయితే కాదు, ఇది నా లైఫ్ స్టైల్, ఇది మా లైఫ్ స్టైల్ అనమాట. నేను పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది ఒక బెస్ట్ మూమెంట్ అనేది మాకు ఇంకా ఈ వీడియోస్ ద్వారా ఎప్పుడైనా చూసుకోవడానికైనా బాగుంటుంది కదా అని చెప్పి మాత్రమే నేను పెట్టుకుంటాను.